అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆగస్టు నెల కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలను చూపిస్తుంది, వీరి జాతకం మారుతుందా అన్నది తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. భార్యాభర్తల గొడవలు, స్త్రీ పురుష వశీకరణ, ప్రేమించిన వాళ్ళని కలపటం, ఎటువంటి సమస్యకైనా గురువుగారి దగ్గర పరిష్కారం ఉంది. సంతానం లేకపోవటం, ఆరోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, అలాగే చేతబడి నివారణ, ఎటువంటి సమస్యకైనా ఈ అఘోరా గురువుని సంప్రదించండి. కిందున్న నెంబర్కి ఫోన్ చేయండి. కుంభరాశి వారికి ఆగస్టు నెలలో చాలా ఆర్థికమైనటువంటి లాభాలు కలగబోతున్నాయి. అలాగే వీరు విపరీతమైనటువంటి ధనలాభాన్ని అందుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గత కొంతకాలంగా వీరు అప్పుల పాలు అవుతూ, చాలీ చాలని జీతంతో ఇబ్బందులు పడుతూ, చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వీరికి కొంత ఉపశమనం దొరికి అదృష్టం రాబోతుందనే చెప్పుకోవాలి. ఈ ఆగస్టు నెలలో వీరు కొన్ని అప్పులు తీర్చుకుంటారు. నూతనంగా వాహనాలు, అలాగే బంగారం, ఇల్లులు కట్టడం ప్రారంభిస్తారు. స్థలాలు కొనడం కూడా కొంతమంది చేస్తారు. కుంభరాశిలో ఉన్న ఆడవారికి మగవారికి విపరీతంగా కలిసి వస్తుంది. వ్యాపారాలలో బాగా కలిసి వస్తాయి. కొత్త కొత్త వ్యాపార ఆలోచనలతో ముందుకెళ్తారు. అలాగే ఉద్యోగాల్లో కూడా చాలా మెరుగైన ఉద్యోగాలు వీరికి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కూడా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇతర దేశాలు వెళ్ళాలనుకునేటువంటి వారికి కూడా మంచి అవకాశం అనేది వస్తుంది. కుంభరాశిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడాను, ప్రతి ఒక్క రంగంలో పనిచేసేటువంటి వారికి పట్టిందల్లా బంగారంగా మారబోతోంది. కానీ వీరికి కొన్ని ఇబ్బందులు ఏర్పడబోతున్నాయి, తెలుసుకుందాం. వీరికి ఆరోగ్య సమస్యలు కొన్ని ఇబ్బందులు పెడతాయి. ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు వీరి గతంలోంచే ఉన్నాయి. అవి ఇప్పుడు కొద్దిగా రెట్టింపు అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నరసింహస్వామిని పూజ చేసినట్లయితే వీరి ఆరోగ్యం కొంతవరకు మెరుగుపడేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అయితే కుంభరాశిలో ప్రేమించుకొని విడిపోయినటువంటి వాళ్ళు కూడా తిరిగి కలుసుకునేటువంటి అవకాశం ఉంది. గతంలో వివాహాల కోసం ఎంతో ప్రయత్నాలు చేసి పెళ్ళిళ్ళు కాక ఇబ్బంది పడేటువంటి వారికి కూడా వివాహాలు జరిగేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ఖచ్చితంగా వీళ్ళకి వివాహ యోగం అనేది చాలా చక్కగా ఉంది. అయితే వీరి జీవితంలో ఎవరినైనా ఇష్టపడి మనసులోనే దాచుకున్నట్లయితే అది విఫలమవుతుంది. వెంటనే మీరు ఇష్టపడేటువంటి వ్యక్తితో ఖచ్చితంగా మీ యొక్క నిర్ణయాన్ని చెప్పండి. తద్వారా మీకు మంచి జరిగి, మంచి ఫలితం జరిగి మీ జీవితంలో మంచిగా ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంది. అట్లాగే వీరు ఎప్పటి నుంచో ఆర్థికంగా ఇబ్బందులు పడేటువంటి అవకాశాల్లోంచి బయటకు వస్తున్నారు. కాబట్టి మీరు చేయకూడని పని, రుణాన్ని అప్పుగా డబ్బులు ఇవ్వకండి, జామీనుగా ఉండకండి. అలా ఉన్నారంటే మీ జీవితాన్ని మీరు కోల్పోయినట్టే. అవతల వాళ్ళు మిమ్మల్ని మోసం చేసి ముంచేసి వెళ్తారు. మీకు ఈ నెలలో విపరీతమైన ధనలాభం కలుగుతుంది. కాబట్టి మీ బంధువుల్లో, మిత్రుల్లో, స్నేహితుల్లో మీ మీద ఈర్ష్య, మీరు పడిపోవాలన్న చెడు దృష్టి కలుగుతుంది. మీ శత్రువులు కూడా మిమ్మల్ని పడగొట్టాలని అనేక రకాల చెడు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే మీరు మీ శత్రువుల్ని ఏం చేయలేకపోయినా వారు మిమ్మల్ని విపరీతంగా ఇబ్బందులు పెడుతున్నట్లయితే ఈ గురువు గారిని సంప్రదించండి. అలాగే ప్రేమించుకున్న వాళ్ళు విడిపోయిన, భార్యాభర్తల గొడవలు, స్త్రీ పురుష వశీకరణ, చాతబడి నివారణ, సమస్య ఏదైనా గురువు గారిని సంప్రదించండి.